మొన్న ఆర్ఆర్బిలో, నిన్న ఎస్ఎస్సిలో, నేడు కానిస్టేబుల్ ఫలితాలలో రైజ్ విద్యార్థుల మార్కుల ప్రభంజనం. గత 9 సంవత్సరాలుగా 500కు పైగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన రైజ్ మరొకసారి ప్రభంజనం సృష్టించింది. ప్రతి విద్యార్థి కూడా ఉద్యోగం సాధించేలా దిశా నిర్దేశం చేస్తున్న శ్రీ బాబ్జీ అండ్ బాలు సార్ల ఆధ్వర్యంలో మరొకసారి ఫలితాలు ప్రభంజనం. మరి మీరు కూడా మీ ప్రభుత్వ ఉద్యోగాన్ని లక్ష్యంగా పెట్టుకుంటే ఖచ్చితంగా చేరుకోవాల్సిన ప్రదేశం Rise Academy. Hello everyone, this is Babji from Rise Academy, Babji Study Point. మనం ప్రతిసారి కూడా ఎస్ఎస్సిలో కానీ ఆర్ఆర్బీలో కానీ మంచి ఫలితాలు సాధిస్తున్నాం. And at the same time ఈరోజు జరిగినటువంటి రిజల్ట్స్ ఇచ్చినటువంటి ఏపీ కానిస్టేబుల్ రిజల్ట్స్లో మన అకాడమీ నుంచి మంచి రిజల్ట్స్ రావడం జరిగింది. అట్ the same time ఇప్పుడు మీకు పరిచయం చేస్తున్న అబ్బాయిని స్పెషల్గా ఎందుకు పరిచయం చేస్తున్నంటే ఈ అబ్బాయి చాలామందికి ఇన్స్పిరేషన్ అని చెప్తాను. ఎందుకంటే చాలామంది కానిస్టేబుల్ జాబ్ కొట్టాలంటే బాగా చదివి ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే జాబ్ కొట్టగలమే అనుకుంటారు. కానీ the best example అండి ఈ అబ్బాయి. ఎందుకంటే తన గ్రౌండ్తోనే జాబ్ కొట్టాడు నేను అంటున్నాను. ఎందుకంటే గ్రౌండ్ 75 మార్క్స్ వచ్చి మిగతావి మనకి రిటర్న్ ఎగ్జామ్లో మార్క్స్ తెచ్చుకొని ఫైనల్లీ ఏపీఎస్పీ జాబ్ సాధించడం జరిగింది. అందుకు ఎవరైతే నేను గ్రౌండ్ బాగా చేయగలను అని సత్తా ఉందో ఖచ్చితంగా ఎప్పటి నుంచే మీరు గ్రౌండ్ బాట పట్టి మీరు ఎడ్యుకేషన్ మీద 30% కాన్సన్ట్రేషన్ చూపించినా ఖచ్చితంగా మీరు స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ కానీ అలాగే స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి ఎస్ఐ కూడా ఖచ్చితంగా సాధించగలరు. ఎందుకంటే ఈ అబ్బాయికి ఇప్పుడు ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చింది. ఒక కానిస్టేబుల్ జాబ్ కొట్టాడు, ఇన్ ఫ్యూచర్లో ఖచ్చితంగా తన గ్రౌండ్ మార్కులతోనే తన చదువుతో కలిపి రెండింటితో కలిపి ఎస్ఐ జాబ్ కూడా సాధించాలని ఖచ్చితంగా నేను నమ్ముతున్నానండి. అండ్ తన మాటలో తను ఎట్లా అనేది ప్రిపేర్ అయ్యాడు, గ్రౌండ్ కూడా ఎలా ప్రిపేర్ అనేది ఖచ్చితంగా గ్రౌండ్ కోసం కూడా డీటెయిల్గా చెప్తాడు, తన వివరాలు నేను చెప్తాడు.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు డోలా హరికృష్ణ. మా సిగిడిపేట గ్రామం, ఎచ్చెర్ల మండలం, srikakulam జిల్లా. 2022లో కానిస్టేబుల్కి నోటిఫికేషన్ వచ్చింది. కానీ నేను అంతకుముందు నుంచే ఆర్మీకి ప్రిపేర్ అయ్యాను. 2016, 18, 19 3 సార్లు కూడా ఆర్మీ రన్నింగ్ ఫెయిల్ అయిపోయాను. నేను స్టార్ట్ చేసింది 2016 నుంచి రన్నింగ్. 2022 నుంచి కానిస్టేబుల్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయింది. అప్పుడు క్వాలిఫై అయిపోయిన నుంచి ఇంకా రన్నింగ్ ఎండింగ్ వరకు, ఈవెంట్ వరకు అసలు రన్నింగ్ అనేది స్టాప్ చేయలేదు. అంతవరకు కూడా కంటిన్యూ చేశాను. గ్రౌండ్ స్కోర్ 75 మార్క్స్ వచ్చాయి. ఎగ్జామ్ టెస్ట్ కూడా నాకు అంత రాలేదు, 66 వచ్చాయి. నేను చాలా హార్డ్ వర్క్ చేశాను. ఒక్కరోజు కూడా సెలవు పెట్టలేదు. గ్రౌండ్కి 90% ఎఫెక్ట్ పెట్టాను. స్టడీ మాత్రం 10% పెట్టాను. హోప్ఫుల్గా నాకు ఈరోజు ఏపీఎస్పీ జాబ్ని సెలెక్ట్ అయ్యాను, కొట్టాను. srikakulam మళ్ళీ నాకు వచ్చింది.
రైట్, తను చెప్పాడు 3 టైమ్స్ నేను ఆర్మీ ఫెయిల్ అయినని చెప్పాడు. నిజం చెప్పాలంటే అది ఫెయిల్ కాదండి, సక్సెస్ అని చెప్పొచ్చు. ఆ రోజు తను 3 టైమ్స్ ఫెయిల్ అయ్యాడు కాబట్టి ఈరోజు కానిస్టేబుల్ గ్రౌండ్లో సక్సెస్ అయ్యాడండి. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండమ్మా. తను 3 టైమ్స్ ఫెయిల్ అయ్యాడని మీరు అనుకుంటున్నారు, కానీ ఆ 3 టైమ్స్ సాధించినటువంటి కష్టం ఈరోజు తనకి విజయం చేకూరిందండి. ఒకటే గుర్తుపెట్టుకున్నామా, ప్రతిసారి ఫెయిల్ అయినప్పుడు కూడా చాలామంది నేను ఫెయిల్ అయిపోయానని చెప్పి బాధపడుతుంటారు. దాని కష్టం ఎప్పుడైనా దాని ఫలితం అయితే వస్తుంది. ఈరోజు నిజంగా నిదర్శనం, ఆ ఫలితం అనేది ఇప్పుడు మన ఎదురుగా కనిపిస్తుంది. మీరు కూడా అట్లనే కష్టపడతారని ఖచ్చితంగా ఆశిస్తున్నాను.
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఇప్పుడు కూడా నువ్వు బాగా ఎంకరేజ్ చేసేవారు. ఊర్లో కూడా చాలామంది ఎంకరేజ్ చేశారు, నీకు జాబ్ వస్తుంది జాబ్ వస్తుంది అని చేశారు. నా సక్సెస్ అవ్వడానికి కారణం నా 9 సంవత్సరాలు అయింది, లాస్ట్ సక్సెస్ అయ్యాను. అందరు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మీరు కూడా మంచిగా పరిగెట్టేసి మంచిగా చదివేసి మంచి స్కోర్ సాధించాలి. దానికైతే ఫెయిల్యూర్గా సక్సెస్ నేనే కారణం. ఎందుకంటే ఫెయిల్యూర్గా ఉండిపోతాను అనుకున్నాను, కానీ సక్సెస్ అయ్యాను. మీరు కూడా మంచిగా రన్ చేసి మంచిగా మెరిట్ సాధించి బాగా చదవాలని ఆశిస్తున్నాను. కొంతమంది చదువులో సాధించలేకపోయినా గ్రౌండ్ పరంగా మంచి ఎఫెక్ట్ పెడితే మంచి రిజల్ట్స్ వస్తాయి. దానికి కారణం నేనే. ఫెయిల్యూర్ టు సక్సెస్ అయ్యాను.
ఎస్, తమ్ముడు చెప్తుంది 100% రైట్ అండి. ఎవరైతే చదువులో కొద్దిగా వీక్గా ఉన్నాను అని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్. ఎందుకంటే తను గ్రౌండ్తోనే తన సత్తా చాటి గత 9 సంవత్సరాలు గ్రౌండ్ నిరంతరం ప్రాక్టీస్ చేస్తూ ఆ గ్రౌండ్ మార్కులు తెచ్చుకుంటూ చదువు మీద కొంత ఫోకస్ చేస్తూ జాబ్ సాధించారు. ఖచ్చితంగా తన యొక్క సక్సెస్ అనేది చాలామందికి అండి, ఇది ఎంతోమందికి ఇన్స్పిరేషన్ అవుతుంది ఖచ్చితంగా నేను నమ్ముకుంటున్నాను. Thank you అమ్మా.